హాయ్ గాయ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా హయత్ నగర్ బస్ స్టాప్ అండి. అక్కడ నుంచి ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలి. ఫస్ట్ లెఫ్ట్ తీసుకోగానే ఇక్కడ ఏంజల్స్ బ్యూటీ హెవెన్ అని కనిపిస్తుంది చూడండి. ఈ షాప్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా దగ్గర చాలా ఆఫర్స్ నడుస్తున్నాయండి. ఎందుకంటే కొత్తగా ఓపెన్ చేసాం కాబట్టి ఆఫర్స్ కూడా చాలా పెడుతున్నాము. చూడండి గాయ్స్, ఎలా ఉందో మీరు చెప్పాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే మీకు ఫాలో అవ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకి హెయిర్ వాష్ కానివ్వండి, పెడిక్యూర్ మెనిక్యూర్కి సంబంధించిన సెక్షన్ అండి. ఇక్కడ వచ్చేసి ఐబ్రోస్ అవి సెక్షన్. ఇది వచ్చేసి మనకు మేకప్ సెక్షన్ అండి. ఇక్కడ ఫేషియల్ సెక్షన్ ఉంటుంది. చూడండి గాయ్స్, చాలా ఆఫర్స్ ఉన్నాయి.
మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్.